కృపగలనైనా కొంతమంది గొప్ప దేవ, సమస్తానికి అసంతుడా, నిన్న నేడు నిరంతరము ఏక రీతిగా గొప్ప దేవ వందనాలు చెల్లిస్తున్నాం. ఈ విధంగా తండ్రి బైబిల్ ఉన్న విషయాల్లో అనేకమైన విషయాలు ఉన్నాయి ప్రభా. ఎప్పుడో జరిగిన విషయాలు, వేలు సంవత్సరాల సంగతులు ప్రభా. ఈ రోజున మా తండ్రి ప్రశ్నలు వేచి ఉండగా వాటికి జవాబులు బైబిల్ ఎక్కడెక్కడ ఉన్నాయో, ఎలాగున్నాయో వాటిని చెప్పుటకు మీ పరిశుద్ధాత్మ శక్తిని కోరుకుంటున్నాం. చెప్పేది మేము కాదు, మీరు మీ యొక్క ప్రజలకు, ప్రభా అన్ని జనులకు, విశ్వాసులకు, ప్రభా దేవుని ఎరిగిన వారికి, ఎరగని వారికి ఈ యొక్క బైబిల్లో ఉన్న ప్రశ్నలకు సమాధానం చెప్పి మీరే వారి అక్కలు తీర్చి మీరే మహిమ పొందమని, కృప చేపించి మీరే మహిమ పొందమని, వాక్యంలో ఉన్నటువంటి విషయాలు ప్రభా చెప్పేది మేము కాదు, మీరు మీ ప్రజల అక్కర మీరు తీర్చి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో బ్రతిమాల వినయంతో వారు మారుమనసు పొంది పాపక్షణ పొంది మీ రాజ్యం చేరుటకు ముఖ్యముగా తండ్రి ఈ ప్రశ్న సమాధానం ప్రభా పొందడం కాకుండానే మారు మనసు పొందుటకు, పరలోక రాజ్యం కొరకు ప్రయాసపడటకు అంత్యకాలంలో ఉన్నాం. వారిని సరి చేసుకుంటే అనుకోవచ్చు. మా జీవితాలు మీకు అప్పగిస్తున్నాం. కృప చేపించి మీరే మహిమ పొందమని ఈ వీడియోని మీకు అప్పగిస్తున్నాం. ఈ వీడియో ద్వారా మీరే మహిమగంత ప్రభావాలు పొందమని కోరుచు యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైన వారలారా, మీలో చాలామంది సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు బెల్ ఐకాన్ నొక్కాలి, సబ్స్క్రైబ్ చేయాలి, అనేకులకు షేర్ చేయాలి. ఎంతమంది అయితే మీకు తెలుసో వారందరికీ షేర్ చేయండి. దీని ద్వారా బైబిల్ సత్యవేద గ్రంథమని, దీనికి బైబిల్కి ప్రూఫ్ ఉందని, ఎవిడెన్స్ ఉందని, బైబిలే నిజమైన గ్రంథమని, ఇది రాయించిన దేవుడే నిజమైన దేవుడని, ఈ బైబిల్ యొక్క సిద్ధాంతాన్ని నమ్మితేనే పరలోక రాజ్యమని తెలుసుకుంటకు ప్రభు మీకు సహాయం చేయను గాక. నా cell number double nine eight double nine five one eight three nine.
Praise Lord daddy.
Praise the Lord.
దేవుని మహాకృపను బట్టి అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పారండి ఇప్పటి వరకు. మరలా ప్రశ్నలు వచ్చినాయండి యూట్యూబ్లో కామెంట్స్, వాటికి సమాధానం చెప్పండి. ప్రశ్న ఏంటంటే నాలుగు వందల పదమూడో ప్రశ్న, పదమూడో ప్రశ్న.
నాలుగు వందల పదమూడు. కాబట్టి ఈ నాలుగు వందల పదమూడు ప్రశ్న మేము యూట్యూబ్లో పెడుతున్నాం. ఎవరికైనా సరే ఇదే ప్రశ్న కావలిస్తే నాలుగు వందల పదమూడు కొట్టాలి. మా ఛానల్ మా channel the Bible Historical Museum Ch Samuel Manohar అనే పేరులో నాలుగు వందల పదమూడు నెంబర్ కొడితే ఈ ప్రశ్న సమాధానం వస్తుంది. ఏంటి అసలు ప్రశ్న ఏంటి?
ప్రశ్న ఏంటంటే, చాలామంది పాస్టర్లు ఆయిల్ కర్చీఫ్లతో ప్రార్థన చేస్తున్నారు. అసలు వీటి కోసం బైబిల్లో దేవుడు ఏమైనా చెప్పారా?
ఇది పాత నిబంధనలో లేదు, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు కాలంలో లేదు. ఎవరి కాలంలో లేదు?
యేసుప్రభు కాలంలో
లేదు. కానీ యేసు ప్రభు కాలంలో కర్చీఫ్ కాదు, కానీ ఆయన వస్త్రప్రత్యంగా ముట్టుకుంటే ఎక్కడ ఈ యొక్క ఏ స్త్రీ పన్నెండు సంవత్సరాల నుండి రక్త స్రావం స్త్రీ ఆయన వస్త్రప్రత్యంగా ముట్టుకుంటాం అనుకుంది, ముట్టుకుంది, స్వస్థపడింది.
స్వస్థత పొందేవారు. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం రక్తస్రావంతో బాధపడుతున్నారు.
ఆయన వస్త్రం, ఆయన వస్త్రంలో ఏముంది?
శక్తి ఉంది,
అప్పుడు ఏముంది అక్కడ రాసాడు? ప్రభావం ఆయన నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరిచింది.
అందరినీ స్వస్థపరచు.
ఆ విధంగా ఆమె స్వస్థపడింది. రెండోది మరి అపోస్తుల కార్యంలో అపోస్తుల పన్నెండు మంది కూడా ఇలాగా వస్త్రాలు ముట్టుకోవడం కానీ, లేకపోతే కచ్చీపులు మరి తీసుకెళ్ళి కొట్టడం కానీ, ఆ కచ్చీపులతో ప్రార్థనలు చేయడం కానీ వాళ్ళు చేయలేదు. కానీ పౌలు కాలంలో ఉంది. పౌలు కాలంలో అపోస్తుల కా అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం
అపోస్తల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం. అతని శరీర
లేక లేక పదే వచనం నుంచి
పదో వచనం. అపోస్తలుల పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం.
పది.
రెండేండ్ల వరకు
మరియు
రెండేండ్ల వరకు ఎలాగున జరిగిన గనుక యూదులేమి గ్రీసు దేశస్థులేమి ఆసియాలో కాపురమున్న వారందరూ ప్రభు వాక్యం విన్రి.
పన్నెండు పంతొమ్మిదవ అధ్యాయం
మరియు పన్నెండవ వచనం.
పన్నెండవ వచనంలో ఏముంది?
అతని శరీరమునకు
అది అతని శరీరమునకు, ఎవరి శరీరమునకు?
శరీరమునకు తగిలిన పౌలు శరీరమునకు
పౌలు శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైను.
తగిలిన చేతిగుడ్లైనను నడి
ఇది మొట్టమొదటి ఏం గుడ్డలు?
చేతిగుడ్లు
చేతి గుడ్డలు. చేతి గుడ్డలు ఇప్పుడు ఏమంటున్నాం ఇంగ్లీష్లో?
కర్చీఫ్, హ్యాండ్ కర్చీఫ్
హ్యాండ్ కర్చీఫ్. చేతి గుడ్డలు ఇంగ్లీష్లో హ్యాండ్ కర్చీఫ్. ఎవరికి తగిలితే?
శరీ పౌలుకి
యేసు ప్రభుకేమో వస్త్రం తగిలితే స్వస్థ, పౌలుకి అతని శరీ పన్నెండవ వచనం పన్నెండు పంతొమ్మిది పన్నెండు.
శరీరం శరీరమునకు తగిలిన ఆ అపోస్తలుల పంతొమ్మిది పన్నెండు. అతని శరీరమునకు పౌలు
అతనంటే పౌలు శరీరమునకు తగిలిన చేతి గుడ్లైనను నడికట్లైనను రోగులకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దెయ్యములు కూడా వదలి దెయ్యాలు వదలిపోయి
చేతిగుడ్లైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను విడిచెను దయ్యములు కూడా వదిలిపోయెను పోయెను. రోగులు స్వస్థపడ్డారు.
ఎవరికి తగిలినటువంటి హ్యాండ్ కర్చీప్స్ లేకపోతే చేతిగుడ్డలు పౌలుకి తగిలినప్పుడు అవి జరిగాయి.
పౌలు పౌలుకి
అప్పుడు జరిగాయి పౌలు కాలంలో, దాని తర్వాత ఇంకెప్పుడు జరగలేదు. ఇంక మళ్ళీ ఇప్పుడు మొదలెట్టారు చాలామంది. వీళ్ళు ఏమైనా పౌల్లా అది యేసు ప్రభులా?
కాదు.
యేసు ప్రభు దేవుడు, ఆయనకున్న శక్తిని బట్టి జరిగింది. మరి ఇక్కడ పౌలుకు పరిశుద్ధాత్మ శక్తి ఆవరించింది. అక్కడ రాస్తాడు పౌలు చేత విశేషమైన
పదకొండవ వచనం, అపొస్తలుల పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం.
పదకొండవ వచనం,
మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు అద్భుతములను చేయించెను.
మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు, అందులో ఒకటి చాలా అద్భుతాలు చేయించాడు. ఎవరి చేత?
పౌలు చేత
పౌలు చేత. అందులో ఒకటి ఏంటి? అతని శరీరమునకు
శరీరమునకు తగిలిన చేతిగుడ్లైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను
చేతి గుడ్లేను నడికట్లేను తెచ్చినప్పుడు రోగంలో వారిని మరి పౌలుకున్న శక్తి వీరికి ఉందా?
విడిచెను. లేదు.
ఆ విధంగా ఒక దేవుని ఈ కాలంలో ఉన్న ఒక దేవుని సేవకుడికి తగిలినటువంటి హ్యాండ్ కర్చీఫ్ పట్టుకెళ్తే ఏ కుష్టు వ్యాధి అయినా ఆన్ the స్పాట్లో పోవాలి. ఏ క్షయరోగమైనా, లేకపోతే ఎముకలు ఇరిగిపోయిన వాడికైనా, లేకపోతే మరి క్యాన్సర్ వ్యాధి అయినా, లేకపోతే ఎటువంటి వ్యాధి అయినప్పటికీ, ఎటువంటి వ్యాధి అయినప్పటికీ, లేకపోతే ఈ మధ్యన ఒక రోగం వచ్చింది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటిలో ఏంటది కరోనా పోయిందా?
వ్యాధైనా కరోనా కరోనా పోలేదు,
పోలేదు. కాబట్టి ఇలా జరిగితే నమ్మచ్చు. అందుకని పౌలు చేశాడని చెప్పేసి వీలు చేస్తే జరగకపోతే అందరూ ఏం చేస్తారు? నవ్వుతారు. దేవుని నామానికి ఏంటి?
అవమానం
అప్పుడు జరిగింది, ఇప్పుడు జరగాలి. జరిగితే పర్లేదు, జరిగితే దీన్ని ఆధారం చేసుకుని ఈ నేత ఎవరు వేశారు ప్రశ్న?
పర్లేదు. ఓనియల్
ఎవరు వేస్తారంటే ప్రశ్న? చాలామంది పాస్టర్లు ఆయిల్ కచ్చీఫలతో ప్రార్థనలు చేస్తున్నారు.
చాలామంది పాస్టర్లు
అసలు వీటి కోసం బైబిల్ దేవుడు ఏమైనా చెప్పారా?
వీటి గురించి
ఇలా చేయమని చెప్పలేదు, ఇలా చేయమని చెప్పలేదు, వాక్యం లేదు.
చెప్పలేదు,
కానీ జరిగింది. పౌలుకి తగిన చేతిగుడ్డలు హ్యాండ్ కర్చీఫ్లు ఒక రోజే తీస్తే బాగైనట్టుగా బైబిల్లో రాసింది.
నడకట్లేను.
కాబట్టి వివరణ ఇవ్వండి. ఆయన పేరు అడగ చెప్పలేదు.
ఓనియల్ ఓనియల్ రాజమండ్రి రాజమండ్రి
ఓనియేలు, ఓనియేలు రాజమండ్రి. ఈ రాజమండ్రి ఓనియేలు అస్తమానం మరి అతను ఎవరో పాస్టరా విశ్వాస?
తెలియదు,
ఈసారి అతని పేరు ఇతను ఏం చేస్తాడో తెలుసుకోవాలి. లేకపోతే ఇతను ఓనియలకి సమాధానం చెప్పలేము. ఓనియల్ సమాధానం.
చెప్
కాబట్టి ఇక్కడ జరిగింది కాబట్టి అక్కడ ఇప్పుడు జరుగుద్దని జరిగితే పర్లేదు, జరగదని చెప్పనక్కర్లేదు.
ఉమ్.
జరుగుతుందా? జరగకపోతే అది కేవలము అనుకరణ, అంటే అరుణక అనుకరణ తప్ప దేవుని నామానికి అవమానం తప్ప.
అనుకరణ.
మరి అప్పుడు పౌలుకున్న శక్తి ఏంటి, ఇక్కడ ఇతనికి శక్తి ఏంటి?
ఉమ్.
ఇది ఎవరు చేస్తున్నారో పేరు రాయలేదు. ఈ ఓనియేలు ఎవరు ఈ విధంగా ఇప్పుడు చేస్తున్నాడో వాళ్ళ పేరు రాయాలి.
రాయలేదు.
అప్పుడు మనం ఇంకా ఇంకా బాగా చెప్తాం. కాబట్టి ఈ విధంగా అక్కడ జరిగింది, దీన్ని అనుకరిస్తున్నా తప్ప అలాగా రోగాలు పోయినట్టుగా ఎక్కడన్నా జరిగితే పేపర్లో వచ్చేస్తుంది, దాని తర్వాత న్యూస్లో వచ్చేస్తుంది, ప్రపంచమంతా తెలిసిపోద్ది.
ఉమ్. న్యూస్లో
ఇంకా ప్రపంచమంతా అక్కడికి పరిగెడతారు. కాబట్టి ఇలాంటి విషయాలు నమ్మకండి, ఇలాంటి విషయాలు నమ్మకండి.
నమ్మొద్దు.
జరిగిందనుకోండి అంత నమ్ముతాం. ఇక్కడితో ఈ ప్రశ్న సమాధానం పూర్తి చేస్తున్నాం.